Hi everyone, welcome to my channel. ఏం చూపిస్తున్నా అనుకుంటున్నారా? చూపిస్తా చూసేసేయండి, చెప్పేస్తే వినేసేయండి. బొంగులతోని ముంత మసాలా సంథింగ్ అట్లాంటి పేర్లు ఉంటాయిగా, అట్లాంటిది. దీని పేరు నాకు సరిగ్గా తెలియదు. మంచిగా ఇసుక చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్, సాల్ట్, కారం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కొంచెం వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. బొంగులకు తక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి. చేతికి కూడా కొంచెం నూనె రాసుకొని మంచిగా మిక్స్ చేయండి. ఎందుకంటే చేతికి కారం అంటితే కొంచెం మంట ఎక్కువ లేస్తుంది. ఇట్లా నూనె రాసుకోవడం వల్ల చేయికి మంటలు ఇవ్వదు. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ మీద నిమ్మకాయ పిండేసి అదే కారం చేతితోని ఉల్లిగడ్డలు మంచిగా పిసికితే కొంచెం కారం దానికి అంటుకుంటుంది. తర్వాత కొన్ని పుట్నాలు, పల్లీలు, ఇంట్లో ఉన్న మిక్చర, ఉల్లిగడ్డ అవన్నీ వేసి మంచిగా కలుపుకోండి. ఇంట్లో ఏమేమి ఉంటే అవన్నీ వేసేయండి. అవన్నీ వేసేవన్నీ ఆలుగడ్డ, వంకాయలు అట్లాంటివి వేసారు. టమాటా, కొత్తిమీర, పుదీనా, ఏమైనా మసాలాలు ఉంటే అట్లాంటి మసాలాలు, సేగు అట్లాంటివి ఉంటే అవి వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ అవి లేక నేను వేయలేదు. దీనికి ఏం పేరు పెడతారో మీరు పెట్టేసేయండి. నేనైతే ముంత మసాలా అని పెట్టా, కొంచెం డెకరేషన్గా ఉంటుంది అనేసి ఇట్లాంటి ప్లాస్టిక్ దాంట్లో ఇచ్చి వాళ్ళకి ఇచ్చా. టేస్ట్ బాగానే ఉందన్నారు కానీ కొంచెం కారమే ఎక్కువైంది. మీరు చూసేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.